Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించుటకై దేవుడు ఈ సమయాన్ని దయచేస్తున్న విధానాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రకటన గ్రంథము నుండి మనం వాక్య ధ్యానాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు లేఖన భాగము ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 1 నుండి 15 వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి 3 వచనాలు చదువుకుందాం. మరియు పెద్ద సంకెళ్లను చేత పట్టుకొని అగాధం యొక్క తాళపు చెవిగల ఒక దేవదూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకొని 1000 సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేసి ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండానట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. అటు పిమ్మట వాడు కొంచెం కాలము విడిచిపెట్టబడవలెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా చివరి తీర్పు, the last judgement. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ఘటసర్పము 1000 సంవత్సరాలు అగాధములో బంధించబడి పడవేయబడింది. ఆ సమయంలో పరిశుద్ధులు యేసుతో కలిసి ఈ లోకాన్ని, ఈ ప్రపంచాన్ని పరిపాలిస్తారు. 1000 సంవత్సరాల ముగింపులో ఆ మహాసర్పము, ఆ ఘట సర్పము తన చెర నుండి బయటికి వచ్చి మరలా సంఘంపై దాడి చేస్తుంది. అయితే ఈ యుద్ధము ప్రారంభం కావడానికి ముందే అతను తీర్పు పొంది మరలా అగ్నిగంధకములో ఆయన పడవేయబడతాడు అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. సాతాను అనుసరించినటువంటి వాడి అనుచరులు కూడా ఈ తుది తీర్పును ఎదుర్కొంటున్నారు. తీర్పు కోసం లేపబడిన వారికిని, జీవగ్రంథంలో పేర్లు వ్రాయబడిన వారికిని, ఇతర పుస్తకాల్లో నమోదు చేయబడినటువంటి రీతిగా వారి పనుల ప్రకారము వారికి వారి క్రియలను బట్టి తీర్పు ఇవ్వబడుతుంది అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఫలితంగా వారు అగ్నిగుండంలో పడవేయబడతారు. అక్కడ మరణము వారిని ఏలుతుంది, మరణం వారిని పరిపాలిస్తుంది అనేది వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే 11 నుండి 15 వచనాల్లో అంతిమ తీర్పు పరలోక న్యాయస్థానంలో ప్రకటించబడుతుంది. అక్కడ జీవగ్రంథంలో నమోదు చేయబడినట్లుగా ప్రతి మనిషి యొక్క క్రియల ప్రకారము వారికి శిక్షలు విధించబడతాయి అనేది లేఖనం తెలియజేస్తుంది. చనిపోయిన వారందరూ కూడా లేచి న్యాయపీఠం ముందు నిలబడతారు. క్రీస్తు న్యాయపీఠం ఎదుట వారికి తీర్పు తీర్చబడుతుంది అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. జీవగ్రంథంలో ఎవరి పేర్లైతే వ్రాయబడలేదో, జీవగ్రంథంలో లేని వారు, పేర్లు లేనటువంటి వారు రెండవ మరణమైన అగ్నిగుండంలో వారు పడవేయబడతారు. కాబట్టి మనం గమనించవలసిన సత్యం ఏంటంటే, దేవుణ్ణి మనం నమ్మినప్పుడు, విశ్వాసాన్ని మనము పొందుకున్నప్పుడు మన జీవితంలో మనం ఒక జీవగ్రంథంలో పేరు వ్రాయబడినటువంటి వ్యక్తులుగా మార్చబడతాం. జీవగ్రంథంలో మన పేరు వ్రాయబడింది అనేటువంటి ఆ మంచి వార్త కంటే మరొకటి ఏదీ లేదు అనేది లేఖనం తెలియజేస్తుంది. ఆయన యందు మనం జీవిస్తూ జీవగ్రంథంలో పేరు కలిగినటువంటి ధన్యులుగా మనం బ్రతుకుతున్నట్లయితే ప్రభుతో నిత్యము ఉండేటువంటి భాగ్యాన్ని పొందగలుగుతామనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా తెలియజేస్తున్నాడు. ఇందులో దేవుడు మనకు నేర్పించే పాఠాన్ని మనం గమనిస్తే, సాతాను ఓటమి మరియు క్రీస్తులో మన విజయము ఇప్పటికే ప్రారంభమైంది. యేసు మరణము మరియు పునరుత్థానంతో సాతాను బంధించబడ్డాడు, సాతాను ఖైదు చేయబడ్డాడు. కాబట్టి మరణము మరియు మన జీవితాల్లో మనం ఇప్పటికే రారాజులుగా యేసుతో పరిపాలన చేస్తున్నామనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. మరణం ఇక మీదట మనకు ఏమాత్రం కూడా ప్రభుత్వం చేయదు అనేది వాక్యం తెలియజేస్తుంది. శాశ్వతమైనటువంటి విజయాన్ని, అద్భుతమైనటువంటి గమ్యాన్ని మనము సుదూరంలో ఉందనే విషయాన్ని తలంచకూడదు. కానీ అది భవిష్యత్తులో ఉంటుందని కాదు, కానీ అది ఇప్పటికే యేసులో మన స్వంతమైంది, అది మనది అనే విషయాన్ని మనం గుర్తించాలి. యేసుతో జీవించేటువంటి వారు అనుదినము జయోత్సవంతో ముందుకు సాగుతూ ఉంటారు. ప్రభు వారిని నడిపిస్తూ ఉంటాడు. వారికి ఆయన సహాయం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. సాతాను క్రియలు ఎంత సాతాను మనల్ని ఓడించాలని చూసినా కానీ దేవుడు సాతాన్ను ఆయన బంధించి ఉంచాడు. సాతాని క్రియలకి ఆయన వ్యతిరేకంగా ఆయన పోరాడతాడు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంటుంది. కాబట్టి మనము ఈ లోకంలో దేవుడు మనకిస్తున్నటువంటి యొక్క గొప్ప భాగ్యాన్ని తలంచుకుంటూ క్రీస్తులో మనకు విజయం ఇప్పటికే స్వంతమైందనేటువంటి నమ్మకంతో మన అనుదిన జీవితాన్ని కొనసాగించాలని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఏ పరిస్థితికి మనం భయపడకుండా, సాతాను శోధనలకు మనం తలొగ్గకుండా యేసును మనం మన జీవితాల్లో ప్రభువుగా కలిగి ఉండి ఆయనకి మనం సమర్పించుకొని దేవుడిచ్చేటువంటి ఆ సంపూర్ణమైనటువంటి విజయాన్ని మనం పొందుకోవాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తుంటున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా మన అనుదిన జీవితాన్ని దేవుని చేతుల్లో పెట్టి ఆయన కృప ద్వారా మనం నడిపించబడుటకు దేవుని సహాయాన్ని మనం కోరాలి. చివరి తీర్పు ఆయన అందరి కొరకు ఆయన తీర్పు తీర్చబోతున్నాడు. కాబట్టి మన పేర్లు యేసును విశ్వసించినప్పుడు ఆయన గ్రంథంలో రాయబడతాయనేటువంటి సత్యాన్ని మనం గుర్తెరిగి దేవుని మార్గంలో సాగాలనేది దేవుడు మనకు ఈ లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన జీవితం ప్రభు కృపలో కొనసాగునట్లు దేవుడు మనకు నిత్యము ఆయన విజయాన్ని అనుగ్రహిస్తూ ఆయన నిత్య రాజ్యంలో దేవుడు మనల్ని చేర్చుకున్నట్లు దేవుని సహాయాన్ని కోరుతూ ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవా, నీకు వందనాలు. క్రీస్తులో మేము ఇప్పటికే సాధించిన విజయాలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆయనలో ప్రభా శాశ్వతమైన విజయం ఇప్పటికే మాది అని తెలుసుకొని మేము ధైర్యంగా జీవించడానికి నాయన మాకు వచ్చే ప్రతి శోధనను, ప్రతి పరిస్థితిని నాయన ఎదిరిస్తూ నీ కొరకు సాక్షిగా జీవించడానికి మాకు సహాయం చేయమని, మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడుగాక. ఆమేన్.